ఓం నమో నారాయణాయ. అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్న్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. కర్మఫలాన్ని ఆశ్రయించకుండా ఎవరు చేయవలసిన పనిని వారు చేస్తారో అతడే సన్న్యాసి, అతడే యోగి. అగ్ని కార్యాన్ని విడిచిపెట్టినంత మాత్రాన, కర్మ చేయనంత మాత్రాన ఎవరూ సన్న్యాసి కారు, ఎవరూ యోగి కారు అని కర్మ తత్పరుణ్ణి యోగిగా కీర్తించింది భగవద్గీత. కర్మయోగులకు భగవంతుని యొక్క ప్రశంస ఇది. కర్మయోగి తన కర్మలన్నింటినీ దివ్యత్వ సాధన కనుకూలంగా మలచుకుంటాడు. కర్మయోగికి, లౌకిక వ్యక్తికి భేదం స్పష్టంగా కనపడుతుంది. లౌకిక వ్యక్తి అహంకార మమకారాలతో, ఈర్ష్యా అసూయలతో కర్మలను ఆచరిస్తూ ఉంటాడు. కర్మయోగిలో ప్రేమ జీవనదిలా ప్రవహిస్తూ ఉంటుంది. లౌకిక వ్యక్తికి తనలో ఉన్న దివ్యత్వ శక్తి తెలియదు. కర్మయోగికి ప్రేమశక్తి, దానికి మూలమైన భగవత్ శక్తి అవగతమవుతుంది. దానిని విశ్వశ్రేయస్సుకు వినియోగిస్తాడు. ప్రతిఫలం కోరకుండా కర్మలను ఆచరించి ఆనందాన్ని అనుభవిస్తాడు కర్మయోగి. మానవ సేవయే మాధవ సేవ అనే భావంతో జీవిస్తాడు. అతడే కర్మయోగి అని శాస్త్రం చెప్తుంది. ఓం నమో నారాయణాయ.